అన్నమయ్య జిల్లా మదనపల్లిలో టీచర్ దొరస్వామి మర్డర్ మిస్టరీ వీడింది. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రిని కన్న కూతురే హతమార్చినట్లుగా తేలింది. తప్పుడు మార్గంలో వెళ్తున్నావు అన్నందుకు తండ్రిని తల పగలగొట్టి చంపేసింది. అంతేకాదు, అబ్బాయిల మోజులో RX 100 cinema heroine మించిపోయింది ఈ మహాతల్లి.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో టీచర్ ఉద్యోగం చేసుకుంటూ కూతురిని ఉన్నత స్థానంలో చూసుకోవాలని పరితపించిన తండ్రిని కన్న కూతురే కాటేసినట్లు తేల్చారు పోలీసులు. అబ్బాయిల మోజులో పడి కన్న తండ్రినే 25 ఏళ్ల హర్షిత కడతేర్చినట్లు పోలీసుల విచారణలో తేలింది. ముగ్గురు అబ్బాయిలతో సన్నిహితంగా ఉన్న కూతురు హర్షితను తండ్రి దొరస్వామి నిలదీసినందుకే ఈ దారుణం జరిగినట్లు వెల్లడించారు పోలీసులు.
కేసులో ఆయన దొరస్వామి గారి సొంతం కూతురి హరిత ఆయన చంపినట్లు మన విచారణలో తేలింది. ఈ హరిత వాళ్ళ అమ్మ గత 1.5 ఇయర్ బ్యాక్ చనిపోవడం జరిగింది. ఆమె బరువు బాధ్యతలన్నీ ఇప్పుడు వాళ్ళ నాన్నే చూసుకుంటూ ఉన్నారు.
మదనపల్లిలోని పోస్టల్ అండ్ టెలికాం కాలనీలో ఉంటున్న దొరస్వామి టీచర్ ఉద్యోగం చేసేవాడు. ఏడాదిన్నర క్రితం భార్య చనిపోవడంతో కూతురు హర్షితను కంటికి రెప్పలా చూసుకుంటూ వస్తున్నాడు. తల్లిలేని లోటు తీర్చడమే కాదు, తన ఆశలన్నీ కూతురుపైనే పెట్టుకున్నాడు. ఇక బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన హర్షిత బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతూ తండ్రి ఆశలకు విరుద్ధంగా తప్పుదారులు నడిచింది. ముగ్గురు అబ్బాయిలతో సన్నిహితంగా ఉన్న కూతురు హర్షితను తండ్రి దొరస్వామి గట్టిగా నిలదీశాడు. దీంతో కూతురు చేతిలోనే హత్యకు గురయ్యాడు. మొదట హర్షిత మదనపల్లి సొసైటీ కాలనీలో పాల వ్యాపారం చేసే గణేష్ అనే యువకుడితో సన్నిహితంగా ఉండేది. ఆ సాన్నిహిత్యంతోనే అతనికి తల్లి బంగారు నగలను ఇచ్చేసింది. ఆ తర్వాత సాయికృష్ణ అనే మరో యువకుడితో చెలిమి చేసింది. సాయికృష్ణకు ఇంట్లో ఉన్న దాదాపు 2 లక్షల డబ్బులిచ్చి అతని జోబు నింపింది. దీంతో విషయం తెలుసుకున్న తండ్రి దొరస్వామి కూతురు హర్షితను పలుమార్లు హెచ్చరించాడు. అయినా ఆమె ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో పెళ్లి చేసేందుకు సిద్ధమయ్యాడు. ఈ మేరకు కుప్పంలో వరుడిని చూసి పెళ్లి సంబంధం కుదిర్చాడు. ఈలోపు హరీష్ అనే మరో యువకుడితో సాన్నిహిత్యంగా ఉండటం మొదలుపెట్టింది హర్షిత. దీంతో ఈసారి హర్షితను దొరస్వామి గట్టిగా నిలదీశాడు. ముచ్చటగా ముగ్గురితో హర్షిత స్నేహం కొనసాగించడంతో తండ్రి కూతురు మధ్య ఈ నెల 12 రాత్రి పెద్ద గొడవే జరిగింది. మాటామాటా పెరిగి తండ్రి తలపై చపాతీ కర్రతో గట్టిగా కొట్టి చంపేసింది హర్షిత. దీంతో దొరస్వామి అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఇక దొరస్వామి మర్డర్ కేసుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు కూతురు హర్షితనే చంపిందని నిర్ధారించారు. ఈ మేరకు హర్షితను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. మొత్తంగా తప్పుడు మార్గంలో వెళ్తుంటే నిలదీసినందుకు తండ్రినే కూతురు హతమార్చిన ఘటన సంచలనంగా మారింది. అల్లారు ముద్దుగా పెంచి భుజాన్ని ఎత్తుకొని తిప్పిన తండ్రిని కన్న కూతురే హత్య చేయడం అందరినీ కలిచివేస్తోంది.